ఓం శ్రీ గురుభ్యో నమః. శంకరుల స్తోత్రాలలో శక్తి స్తోత్రాలే ఎక్కువ. ఆ తర్వాత సంఖ్యా దృష్టితో పరిశీలిస్తే విష్ణు స్తోత్రాలు, ఆ పిమ్మట శివ స్తోత్రాలు, మంగళ దేవతా స్తోత్రాలు, నదీ తీర్థ స్తోత్రాలు, ఇతర దేవతల స్తోత్రాలు చెప్పుకోవచ్చు. శంకరుల స్తోత్రాలకు ప్రసిద్ధి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. మొదటిది హరిహర అభేద దృష్టి, రెండవది శంకరుల విస్తృత దేశాటనం, మూడవది జ్ఞాన మార్గంతో పాటు భక్తి మార్గాన్ని సుసంపన్నం చేయాలనే జిజ్ఞాస. ఇవి కారణాలు కావచ్చు. శంకరుల స్తోత్రాల ప్రసిద్ధికి ప్రధాన కారణాలు ఆయా స్తోత్రాలలోని ఛందస్సు, శాబ్దిక లయలు, విభిన్న ఛందోరీతులలో ఆయా దేవతల రూపవర్ణనలు, నామావళిలో అంతరార్థములను వర్ణించడంలో నైపుణ్యం ప్రదర్శించటం. దక్షిణ భారతదేశంలో జన్మించిన ఆచార్యత్రయంలో సంఖ్యాపరంగా కూడా అత్యధిక స్తోత్రాలను రచించిన వారు శంకరాచార్యులు వారే. అందులో పంచరత్న స్తోత్రాలు ప్రసిద్ధి చెందినవి. శంకరులు ఆరు పంచరత్న స్తోత్రాలు చేశారు. ఒకటి మహేశ్వర పంచరత్నం, రెండు లలితా పంచరత్నం, మూడు మీనాక్షి పంచరత్నం, నాలుగు గణేశ పంచరత్నం, ఐదు లక్ష్మీ నృసింహ పంచరత్నం, ఆరు హనుమత్ పంచరత్నం.